శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం కనుక మొన్న విషయం చెప్పాను కదా, నిన్న వీడియోలో మొత్తం క్లుప్తంగా చెప్పాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు. శ్యామలా నవరాత్రులు ఎప్పటి నుండి అంటే కనుక ముప్పైవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు శ్యామలాదేవి గుప్త నవరాత్రులు. ఈ నవరాత్రులు ఆచరించడం వల్ల భూ వివాదాల సమస్య ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా విద్యార్థులకు ఈ అమ్మవారు సరస్వతి రూపాన్ని పోల్చి ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారికి విద్యార్థులు కూడా ఆచరించవచ్చు. ప్రాతకాలంలో చేయాలి, రాత్రికాలంలో చేయాలి. ఈ నవరాత్రులు ఎప్పుడైతే గుప్త నవరాత్రులు అనేది మన కోసం చేసే నవరాత్రులు గుప్త నవరాత్రులు. ఎదుగుదల కోసం, రాజకీయంగా కానీ ఎదుగుదల కోసము, వ్యాపారంలో ఇబ్బందులున్నా, ఉద్యోగాలు అనుకూలంగా లేకున్నా ఖచ్చితంగా ఈ నవరాత్రులు ఆచరించండి. ఉద్యోగాలు అనుకూలంగా లే లేకున్నా, ఇంటర్వ్యూ పోతూ ఉన్నా అనుకూలంగా లేకున్నా, అన్నీ మంచిగా చదువుకున్నా కూడా ఏదో ఇబ్బందికరంగా సమస్య ఉన్నా ఈ నవరాత్రులు ఆచరించడం వల్ల చాలా చాలా శ్రేయస్కరమైన నవరాత్రులు. కావున ప్రతి ఒక్కరు కూడా వృత్తిరీత్యా ఏదో ఇబ్బందికరంగా సమస్య ఉండే ఉంటుంది. అంతేకాకుండా దంపతుల మధ్యలో అన్యోన్యంగా తగ్గినా కూడా, దంపతులు కోర్టు సమస్యతోని బాధపడుతున్న వారున్నా కూడా వారికి అంటే అమ్మవారికి నీతిగా నిజాయితీగా ఆచరించడం వల్ల వారు కూడా మంచి ప్రవర్తనని కోర్టుకు వెళ్ళినా కూడా ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. పంట పొలాల దగ్గర ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా రాజశ్యామల అమ్మవారిని ఈ నవరాత్రులు ఆచరించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఈ నవరాత్రులు ఎవరైతే భక్తి భావంతో ఆచరిస్తూ ఉంటారో ఆ జగదీశ్వరి యొక్క కరుణా కటాక్షాలు మనపై ఉండి సిరి సంపదలతో తూలతూగుతూ ఉంటాము. చాలామంది ఆచరిస్తూ ఉంటారు ఏ నవరాత్రులు, దసరా శరన్నవరాత్రులు. కానీ నాలుగు నవరాత్రులు ఉంటాయి. ఈ నాలుగు నవరాత్రులు ఆచరించడం వల్ల ఇబ్బంది ఏమి లేదు, ప్రతి ఒక్కరూ ఆచరించవచ్చు. ఎవరైనా సరే ఇబ్బందికరంగా సమస్య ఉన్నప్పుడు ఈ ఆచరించండి. ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహంతో కృపాకటాక్షాలతోని మంచిగా ఎదుగుదలవుతుంది. ఈమెను కూడా కొన్ని ప్రాంతాల వారు వామాచారంలో మాతాంగిగా కూడా పూజ జరిపిస్తూ ఉంటారు. వామాచార పద్ధతిలో కూడా అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. మనం చేసేదంతా కూడా దక్షిణాచారం.
కౌలాచారం, మధురాచారం చాలా ఉన్నాయి. కానీ మనము భక్తి భావనతోని పూజ జరిపిస్తూ ఉంటాము. కావున మనం ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ వస్తూ ఉంది. నేను నా లింకులో పెడతాను మూలమంత్రం కూడా, అంటే ఏం స్మరిస్తే మంచిదని చెప్పేసి కూడా ఆ అమ్మవారికి మూలమంత్రం కూడా పెడతాను. ప్రతి ఒక్కరు ఆచరించండి. ఈ జగదీశ్వరి యొక్క కరుణా కటాక్ష కృపా కటాక్షాలకు వీక్షణకు పాత్రలు కాండి. ఎవరై ఇప్పుడున్న జనరేషన్లో ఉద్యోగాలకు కూడా ఇబ్బందికరంగా సమస్య అవుతూ ఉంది. అన్ని విధాలుగా చదువుకున్న ఇంటర్వ్యూ పోతే ఇబ్బంది కలగడము, లేకుంటే కనుక విదేశీయానం కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈ తొమ్మిది రోజులు ఆచరించండి. ఆ జగదీశ్వరి యొక్క కరుణా కటాక్షాల ద్వారా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంది. ఎవరికైనా కనుక ఎలా ఆచరించాలి, నేను ఒక రెండు రోజుల ముందు వీడియో చేసి మరి అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా ఎవరైనా సరే ఎలా ఆచరించాలి, మీకు మూలమంత్రం కావాలంటే కనుక మీరు నాకు మెసేజ్ చేయండి. పర్సనల్ మెసేజ్ వచ్చు, యూట్యూబ్లోనే మెసేజ్ చేయండి. పర్సనల్ మెసేజ్ పెట్టినా రిప్లై ఇస్తున్నా, కానీ చెప్తున్నా ఇందులో కూడా ఇస్తాను. ఇలా చెప్పినానుకో అడగలేని వాళ్ళు కూడా అడుగుతారు కదా, చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆలోచన ఉన్నా అడగండి, ఖచ్చితంగా రిప్లై మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. శ్రీమాత్రే నమః. శ్యామలాదేవి కృప అందరిపై ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీ ఉన్న చుట్టుపక్కల ఉన్న వారు కూడా తెలియజేయండి. ఎందుకంటే గుప్త నవరాత్రులు చాలామంది తెలియదు, ప్రతి ఒక్కరు తెలియజేయండి. వారు ఇబ్బందికరంగా సమస్య ఉన్న వారికి, విద్యార్థులకి కాకుండా సంతాన లోపమున్నా కూడా ఈ అమ్మవారిని ఆచరించడం వల్ల ఎదుగుదల పెరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం గ్యారంటీ. ఎదుగుదల కోసం రాజశ్యామల అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి కరుణాకటాక్ష వీక్ష సిద్ధిస్తూ సర్వే జన సుఖినో భవంతు.